రెంటచింతల మండలంలోని పాల్వాయిగేటు గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ నానో యూరియా డిఏపి వాడటం వల్ల కలిగే అధిక ప్రయోజనాలను, తక్కువ ఖర్చు అని, రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుందని తెలిపారు. దీని ద్వారా తక్కువ ఖర్చుతోటి ప్రభుత్వం ఎక్కువ దిగుబడి వస్తుందని, రైతులకు ఆదాయం రెట్టింపు అవుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్వాయిగేటు గ్రామ రైతులు, మండల వ్యవసాయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఖర్చు తక్కువ, వాడే విధానం తేలిక. అందరూ రైతులు కూడా ముందు ముందు ఈ నానో యూరియా, నానో డిఏపి వైపు మరలాలని చెప్పేసి సూచిస్తున్నాము. ధన్యవాదాలు. సంవత్సరాల నుంచి కూడా నేను మంచి ఫలితాలు పొందుతున్నాను. ఇట్లాగా భూమి కాపాడబడుతుంది. అట్లాగే నా దిగుబడులు కూడా స్థిరమైన దిగుబడులు వస్తున్నాయి. ఖర్చు కూడా మామూలు యూరియా కన్నా ఆ గుళికల రూపంలో ఉన్న యూరియాకి డిఏపికి ప్రత్యామ్నాయంగా ఇది ఖర్చు కూడా తగ్గింది అని చెప్పి చెప్తున్నారు. ఇది వేరే రైతులకు కూడా స్ఫూర్తిగా ఉండాలని చెప్పేసి వారి మాటల్లోనే ఇప్పుడు మిగిలిన విషయాలను విందాము.
నమస్కారం, నా పేరు ప్రవీణ్, మాది పాల్వాయి గేటు, రెండుచింత మండలం, Palnadu జిల్లా. నేను గత 2 సంవత్సరాల నుంచి నానో డిఏపి కానీ నానో యూరియా కానీ, యూరియా ఫస్ట్ కోటింగ్ యూరియాలో కలిపి నానో డిఏపి చల్లటం జరిగింది. మంచి రిజల్ట్ వచ్చింది. ఈ కట్టల కోసం వాళ్ళు వెళ్ళి వాళ్ళ చుట్టూ తిరిగి బతినాడి కట్టలు తెచ్చుకునే బదులు ఇవి అయితే మార్కెట్లో తక్కువ దొరుకుతాయి. ఇది తెచ్చి చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. కొంచెం ఓపికతో చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తాయి. పురుగు కంట్రోల్ అవుతుంది, దుబ్బు చేస్తుంది, దుబ్బు గుళికలు కూడా ఏ అవసరం లేదు. మనం బాగుంటుంది, రిజల్ట్ బాగుంటుంది.